లక్ష్మి గారు,
వంశీ గారు, లిస్ట్ చాలా మందే ఉన్నట్టున్నారు ఈసారి అండి, గతంలో లాంటి పరిస్థితి కాకుండా.
అంటే రెండు వేల పద్నాలుగులో ఎలాంటి అలయన్స్తో అయితే గతంలో పనిచేశారో ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో అలాంటి అలయన్స్తో ముందుకు వెళుతున్న నేపథ్యంలో ఎన్డీఏలో ఎవరు భాగస్వామ్యం కాబోతున్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరికి ఛాన్సెస్ ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరికి ఛాన్సెస్ ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ నుంచి ఉన్నటువంటి ఆరు స్థానాల్లో గెలిచేటువంటి వారెవరు, వాళ్ళకు ఉండేటువంటి అవకాశం ఏంటనేది ఒకవైపు, తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నటువంటి వాళ్ళు గెలిచేటువంటి వాళ్ళలో ఎవరికి అవకాశం ఉంటుందనేది ఒకవైపు. అయితే ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ నుంచి ఒకరికి ఛాన్స్ ఉంటుందని, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరికి ఛాన్స్ ఉంటుందని, ఒకరికి కేంద్ర మంత్రి, ఒకరికి సహాయ మంత్రి, అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో మూడు, అంటే బీజేపీ నుంచి తీసుకునే వాళ్ళు కూడా బీజేపీ కోటాలు వెళ్ళిపోతారు. అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన నుంచి తీసుకునేటువంటి వాళ్ళలో ఇద్దరికి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది నడు చర్చ జరుగుతుంది. ఇందులో మనం ఫస్ట్ ఆప్షన్లో చూస్తే ఎవరికి అని అంటే పురంధేశ్వరి గారు, వారు గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అదేవిధంగా వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. వారు మంచి వక్తగా వారికి పేరుంది. వారు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇప్పుడు ఈ కొంత ఈ అలయన్స్ కావచ్చు లేదా ఈ పరిణామాలు కావచ్చు, ఈ జరుగుతున్న అంశాల్లో వారు వారికి ఒక ఛాన్స్ ఉండేటువంటి అవకాశం ఉందనేది ప్రధానంగా వినిపిస్తుంది. అందులో వారు రాజమండ్రి గతంలో వైజాగ్ చేశారు, గతంలో కేంద్ర మంత్రిగా చేస్తున్నారు కాబట్టి వారు పార్టీలో ఆర్ఎస్ఎస్ తోటి కూడా వారికి అనుబంధం ఉంది. పార్టీ అధినాయకత్వం దగ్గర కూడా పురంధేశ్వరి గారికి మంచి పేరుంది. మరి కేంద్ర మంత్రిగా పనిచేసినప్పుడు కూడా వారికి ఆ మంచి పేరుంది. మరి ఇటువంటి నేపథ్యంలో వారికి అవకాశం ఉండేటువంటి ఛాన్స్ ఒకటి కనపడుతూ ఉంది, నెంబర్ వన్ ఆప్షన్. పురంధేశ్వరి గారు కాకుండా పురంధేశ్వరి గారికి సంబంధించి ప్లేట్స్ కూడా ఉండాలి. ఇక నెంబర్ నెంబర్ టూ పురంధేశ్వరి గారు కాకుండా సీఎం రమేష్ గారు. సీఎం రమేష్ గారికి సంబంధించినంత వరకు వీరు రెండుసార్లు రాజ్యసభ సభ్యులుగా చేసి ఉన్నారు. రెండుసార్లు రెండుసార్లు చేసినటువంటి సీఎం రమేష్ గారు రాజ్యసభ సభ్యులుగా. అయితే వీరికి గతంలో అంటే అమిత్ షా గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలాగే అనేక బిల్లులు గతంలో ప్రవేశపెట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ ఆ బిల్లులని వాటిని ముందుకు తీసుకెళ్లటంలో, ఆ బిల్లును పాస్ చేపించటంలో అటు రాజ్యసభలో అత్యంత క్రియాశీలకమైనటువంటి వ్యక్తిగా పనిచేసినటువంటి వ్యక్తిగా సీఎం రమేష్ గారికి వారికి ఒక ఛాన్స్ ఉండేటువంటి అవకాశం ఉందంటున్నారు. మనం చూస్తే నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా అనకాపల్లి పార్లమెంటుకు వచ్చారు, రాజ్నాథ్ సింగ్ గారు అనకాపల్లి పార్లమెంటుకు వచ్చారు. అంటే ఒక ఆడ ఆయన నుంచున్నారనేటువంటి ఉద్దేశంతో అక్కడికి వాళ్ళు వచ్చి ఆ ప్రాంతం నుంచి వారిని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నం చేశారు. సరే, ఇక్కడ సీఎం రమేష్ గారు
కొంచెం ఢిల్లీ రాజకీయాల్లో పట్టున్న వ్యక్తి.
ఢిల్లీ రాజకీయాల్లో పట్టుంటమే కాదు, రాజకీయాలని ఎలా తన వైపు తిప్పుకోవాలి, ఎలా నడిపించాలనేటువంటి దాంట్లో కూడా వారికి ఒక ప్రత్యేక స్థానం ఉన్న నేపథ్యంలో పురంధేశ్వరి గారు, సీఎం రమేష్ గారు భారతీయ జనతా పార్టీ నుంచి.
బీజేపీ నుంచి,
ఇక కిరణ్ కుమార్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు ఉమ్మడి రాష్ట్రంలో. అలాగే వారు వారికి రాయలసీమ ప్రాంతం నుంచి వాళ్ళ కుటుంబానికి కానీ సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. అలాగే ఆయనకి ఢిల్లీ రాజకీయాలతో కూడా కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులతో ఆయన ముఖ్యమంత్రిగా చేసినటువంటి నేపథ్యంలో సన్నిహిత సంబంధాలున్నాయి. పార్లమెంటరీ వ్యవహారాల మీద ఆయనకు అవగాహన ఉంది. శాసనసభ స్పీకర్గా పనిచేసిన నేపథ్యం ఉంది. ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది.
సౌమ్యులు.
వీటి నేపథ్యం సౌమ్యులేం కాదు కిరణ్ కుమార్ రెడ్డి గారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు తాట మామూలుగా తీయుడు. మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అలాగే పాపం అలాగే ముందుకెళ్ళారు.
అవును.
సరే, ఏదన్నా కానీ ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఒక అవకాశం, కిరణ్ కుమార్ రెడ్డి గారికి.
బట్ కానీ హోందాగా కనబడే ఒక వ్యక్తి.
అలాగే అరకు కొత్తపల్లి గీత, కొత్తపల్లి గీత కూడా గెలిస్తే కనుక ఆమెకి కూడా ట్రైబల్ నుంచి ఆమెకు అవకాశం ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి వీళ్ళ నలుగురిలో ఒకరికి మస్టు, అది ఎవరా ఏంటా?
మస్ట్.
ఢిల్లీలో ఎన్డీఏ కూటమి అంటే ఎన్డీఏ కూటమి గెలిచేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయనేటువంటి నేపథ్యంలో ఇండియాకి ఎన్డీఏ కూటమి మధ్య బలమైన ఫైటే ఉంది. కాకపోతే ఎన్డీఏకే ఇప్పటికీ ఎడ్జి త్రీ హండ్రెడ్ సీట్స్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఈసారి భారతీయ జనతా పార్టీలో నుంచి ఈ నలుగురిలో ఒకరికి అవకాశం ఉండేటువంటి ఛాన్స్ ఉంది. ఇక ఇద్దరు అనేటువంటిది కష్టసాధ్యమైన విషయం, ఒకరికి మాత్రం ఛాన్స్ ఉంటుంది. ఆ ఒక్కరు ఆ ఒక్క అదృష్టవంతుడు ఎవరు అనేటువంటిది మరి చూడాల్సినటువంటి అంశం.
ఎవరు?
ఇది భారతీయ జనతా పార్టీ నుంచి. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి నరేంద్ర మోదీ గారికి అత్యంత ఇష్టడిగా, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఇష్టడిగా ఉన్నటువంటి వ్యక్తి యువకుడు రామ్మోహన్ నాయుడు గారు.
ఇక్కడ టీడీ.
రామ్మోహన్ నాయుడు గారు ఇప్పటికే రెండుసార్లు గెలుచున్నారు. రామ్మోహన్ నాయుడు గారికి సంబంధించి వారిని గతంలో ఇటీవల కాలంలో పార్లమెంట్ లాస్ట్ సెషన్స్లో కూడా రామ్మోహన్ నాయుడిని డిన్నర్కి లంచ్కో ఇన్వైట్ చేశారు.
హ్మ్.
ఎవరు?
హ్మ్.
మోదీ గారు.
మోదీ.
ఆ విధమైనటువంటి ఇది ఉంది. అంటే రెండుసార్లు గెలిచారు. ఎర్రమనాయుడు గారు పార్లమెంటరీ వ్యవహారాలు నిర్వహించారు, కేంద్ర మంత్రిగా నిర్వహించారు. వారి వారసుడిగా రామ్మోహన్ నాయుడు ఇప్పుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ కుటుంబం నుంచి ఆ పార్టీ నుంచి కూడా యువకుడిగా ఉన్నారు కాబట్టి లోకేష్ టీంలో నెంబర్గా ఉంటాడు కాబట్టి లోకేష్ టీంతో కలిసి ట్రావెల్ చేస్తారు కాబట్టి అతనికి కేంద్ర మంత్రిగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారికి కూడా స్థానం ఇచ్చినట్టుగా ఉంటుంది.
హ్మ్.
పార్లమెంట్లో ఆయన ఎంత వక్త, ఆయన ఎంత బాగా మాట్లాడతాడో, ఎంతటి ప్రతిభ ఉందో అనేటువంటిది కూడా మనం అనేక సందర్భాల్లో చూసినటువంటి పరిస్థితి.
అవును. హ్మ్.
ఇక రామ్మోహన్ నాయుడు గారిది అయిపోయిన తర్వాత ఇక తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
టీడీపీ నుంచి అయితే వేం
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన రాజ్యసభ నుంచి ఆయన ఇటువైపుకి రావటం జరిగింది. తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన ఎంపీగా, వాళ్ళ సతీమణి ఎమ్మెల్యేగా ఉండటంతో పాటు వాళ్ళు రాజకీయంగా నెల్లూరు జిల్లాతో పాటు మిగిలినటువంటి ఇంకొక జిల్లాకు కూడా ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని అందించడంలో వాళ్ళు క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారని, ఆ ప్రాంతంలో ఆ ఆ జిల్లాలో వాళ్ళు రావటం వలన పార్టీకి చాలా బలం ఏర్పడింది అనేటువంటి అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉండేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రశాంత్ రెడ్డిని కనుక రాష్ట్ర క్యాబినెట్లోకి తీసుకుంటే వేమిరెడ్డి గారికి కేంద్ర క్యాబినెట్ ఉండదు.
వేమిరెడ్డి.
లేదు తన గనక తీసుకుంటే తీసుకోకపోతే ఆయనకి అంటే రెండోది గనక వస్తే, అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి రిఫరెన్స్తో పాటు నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులు, అనుకూలత కూడా కావాలి, అంటే ఆయన అంగీకారం కూడా ఉండాలి.
హ్మ్. ఆశీస్సులు. అవును. ఉండాలి.
అందుకని అక్కడ సెకండ్ ఆప్షన్. ఇక ఉన్నటువంటి వాళ్ళల్లో ఇక గుంటూరు, అట్లాగే కృష్ణా జిల్లాలకు సంబంధించి పెమ్మసాని చంద్రశేఖర్, అతను గుంటూరు పార్లమెంటు ఎంపీగా అభ్యర్థిగా వచ్చిన దగ్గర నుంచి కొంత వేగవంతమైనటువంటి రాజకీయాలను నడుపుతూ అతను చాలా దూకుడుగా వ్యవహరించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దూకుడుగా వ్యవహరించడంతో పాటు ఆర్థిక వ్యవహారాల్లో తెలుగుదేశం పార్టీకి చాలా సహాయ సహకారాలు అందించారు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది.
హ్మ్.
గుంటూరులో వారు వచ్చిన తర్వాత ఆయన వేగం కావచ్చు, విద్యావంతుడు కావటం, ఆయన ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వైట్ అమౌంట్ని అత్యంత భారతదేశంలోనే అత్యంత ఎంపీల్లో అత్యంత ధనవంతుడు ఎంపీగా ఆయన లిస్ట్ అవటం, సరే ఇప్పుడు ప్రస్తుతం ఆయనది ట్రెండ్ నడుస్తూ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పెమ్మసాని చంద్రశేఖర్ కూడా కేంద్ర మంత్రిగా వెళ్ళేటువంటి అవకాశాలు లేకపోలేదు, అవకాశాలు ఉన్నాయి, ఛాన్స్ ఉంది.
వైట్ మనీ. అవును. ట్రెండ్. హ్మ్.
అదృష్టం అనేది ఆయనకి కొంత ఎక్కువగా కలిసి వస్తూ ఉన్న నేపథ్యంలో
కలిసి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారేమో పార్లమెంట్లో అండి.
చూడాలి.
హ్మ్.
ఇక నా నెక్స్ట్ ఉన్నటువంటిది ఎవరైతే కేశినేని చిన్ని, కేశినేని శివనాథ్.
చిన్ని గారు.
ఇక్కడ కృష్ణా జిల్లాలో ఆయన తనకంటూ తెలుగుదేశం పార్టీని ఆర్థికంగా నిలబెట్టడంలో, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కృష్ణా జిల్లా రాజకీయాల్లో తనదంటూ ఒక పాత్రను ఇచ్చేసి కేశినేని నాని వాళ్ళ అన్నను ఎదుర్కొని ఆయన అక్కడ నిలబడి ఆర్థికంగా అక్కడ పార్టీలో అందరినీ సయోధ్యతో కలుపుకొని ముందుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఇటు లోకేష్ గారికి అటు చంద్రబాబు నాయుడు గారికి వీరవిధేయుడిగా ఉన్నటువంటి నేపథ్యం ఉన్న నేపథ్యంలో కమ్మ సామాజిక వర్గంలో ఇస్తే గనక వీళ్ళిద్దరిలో ఒకరికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సామాజిక వర్గం ఒక బీసీ ఒక రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తే బి రామ్మోహన్ నాయుడు గారికి, అట్లాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఛాన్స్ ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పైన ఆ కేసు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ఆయన పరిగణలోకి రాకపోవచ్చు.
ఉండడం వల్ల లిస్టులో లేరు.
యాక్చువల్గా లేదంటే ఆయన నాలుగోసారి రాజ్ ఎంపీ, మరి ఆయనకి ఛాన్స్ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆయనకి కేసులు ఉన్న నేపథ్యంలో ఆయనకి ఛాన్స్ ఉండే అవకాశం లేదు. ఇక లావు కృష్ణదేవరాయలు నర్సాపేట నర్సాపేట నుంచి ఆయన అంటే వైసీపీ నుంచి చేసి వచ్చారు కాబట్టి, బట్ ఆయన అంత స్పీడ్గా ఉండడా, సరే వయసు యువకుడు, బట్ కాకపోతే ఆయన్ని మరి పరిగణలోకి ఎంతవరకు తీసుకుంటారనేటువంటిది ఇది లేదు.
వ- ఉంటుందా వయసు కానీ ఇవన్నీ కూడా బేరేజ్ పరి తీసు హ్మ్.
ఇక ఇవన్నీ ఎప్పుడు అని అంటే పవన్ కళ్యాణ్ గారు కనుక ఆయన్ని కేంద్రంలోకి మోదీ రమ్మంటున్నారు, సౌత్ ఇండియా నుంచి మీరే ప్రాతినిధ్యం వహించాలంటున్నారనే అభిప్రాయాలు చర్చలు జరుగుతున్నాయి, అటువంటి సంకేతాలు ఉండయన్న నేపథ్యంలో ఆయన గనక అటు వెళితే కేంద్ర మంత్రివర్గంలోకి వెళితే అత్యంత కీలకమైనటువంటి పాత్రని పవన్ కళ్యాణ్ గారు పోషిస్తారు. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి రామ్మోహన్ నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ నుంచి ఈ నలుగురిలో ఒకరు అంతే ఉంటుంది.
ఇక అదే. హ్మ్. అవును.
ఆయన ఆయన ఫస్ట్ ఆప్షన్ ఎవరికయ్యా అంటే ఏపీలో కేంద్ర మంత్రివర్గంలోకి అది పవన్ కళ్యాణ్ గారికి ఉండిద్ది.
హ్మ్.
నె
మీరు మొన్న చెప్పినట్టు అది దక్షిణాది రా- రాజకీయాలని బీజేపీ ప్రాధాన్యతని బేస్ చేసుకొని జరుగుతుండొచ్చు.
చెయ్యాలి అనుకుంటే ఇక్కడ మళ్ళీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చేటువంటి సందర్భం వచ్చినప్పుడు ఇక్కడ మరి తెలంగాణలో ఇక్కడ కిషన్ రెడ్డి గారికి ఇస్తే గనక మరి అప్పుడు ఇక్కడ ఒకే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గానికి మళ్ళీ కష్టం అవుతుంది.
హ్మ్. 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 అవును.
డీకే అరుణ గారికి ఇస్తే మళ్ళీ అప్పుడు చ అంటే ఈక్వేషన్స్ చాలా మారేటువంటి సందర్భం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో క్యాస్ట్ కాంబినేషన్ కూడా పరిశీలించుకున్న తరువాత ఒక అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బీసీకి ఇక్కడి నుంచి ఒక ఛాన్స్ ఉంటుంది, కమ్మకు ఒక ఛాన్స్, పురంధేశ్వరి గారికి కనుక అక్కడి నుంచి ఇస్తే కనుక పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కానీ కేశినేని చిన్ని గారికి కానీ ఛాన్స్ ఉండదు.
హ్మ్. హ్మ్.
అక్కడ కనుక సీఎం రమేష్ గారికి ఇస్తే మళ్ళీ ఇక్కడ ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. అందుకని క్యాస్ట్ కాంబినేషన్ అనేది అక్కడ ఉన్నటువంటి వాటన్నిటిలో కూడా ఇది ప్రధానమైనటువంటి పాత్రని పోషిస్తుంది.
క్యాస్ట్ కాంబినేషన్.
మరి ఎవరు అదృష్టవంతులు అనే దాన్ని అది చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు
అంటే డీకే అరుణ గారు, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి, ఈటెల రాజేందర్ వీళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు.
అక్కడ ఛాన్స్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి బం ఇక్కడ కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ ఉన్నారు. ఆయన స్థానం మళ్ళీ పదిలం, అందుట్లో ఆయన ఎక్కడా కూడా ఆయన ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేది ఉంది. ఈ కిషన్ రెడ్డి గారికి ఇస్తే మరి డీకే అరుణ గారికి మరి ఎలా, మరి నెక్స్ట్ ఆప్షన్ బండి సంజయ్ గారికి ఉంటుందనేది గతంలో కూడా చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి. కిషన్ రెడ్డి గారికి బండి సంజయ్ గారికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ఉంటుందనేటువంటిది ఉంది.
అవును.
మరి బండి సంజయ్ గారితో పాటు అరవింద్ గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి బంగారు లక్ష్మణ్ అదే ఆయన మా లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు.
లక్ష్మణ్ గారు
మరి ఆయనకు కూడా ఆయన కూడా ఒక ప్రయత్నంలో ఉన్నారు. సరే, ఎవరున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్ని బట్టి అక్కడున్న ఈక్వేషన్స్ మారేటువంటి అవకాశం ఉంటుంది. అనిల్ ఉన్నట్లు Anil
లే లే ఉన్నారు ఉన్నారండి.
Anil good evening Anil.
Sir good evening sir.
ఏంటి మొత్తానికి ఏ ఈక్వేషన్స్ పనిచేస్తాయి, ఏ ఈక్వేషన్స్ ప్రధానంగా ఉపయోగపడతాయి అంటావు?
N D A కూటమి అధికారంలోకి వస్తే రెండు వేల పద్నాలుగు సీన్ రిపీట్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. రాష్ట్రంలోనూ దేశ స్థాయిలో కూడా ఎన్డీఏ కూటమి ఏపీలో డబుల్ ఇంజన్ సర్కార్ని అమలు చేస్తామని ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, టీడీపీ అధినేత చంద్రబాబు స్వయంగా చెప్పడం కూడా మనం చూస్తాం. అయితే అధికార భాగస్వామ్యం ఏదైతే రెండు పార్టీల మధ్య షేర్ కాబోతా ఉంది. అయితే జనసేన ఇందులో భాగస్వామ్యం అవుతుందా లేదనేది ఇప్పుడే చెప్పలేం. కానీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంలో జనసేన ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వంలోకి పవన్ కళ్యాణ్ వెళ్తారా లేదా అనేది ఒక సస్పెన్స్ అయితే, కానీ రాష్ట్రంలోనూ దేశ స్థాయిలో బీజేపీ ఏదైతే ఉందో ఖచ్చితంగా భాగస్వామ్యం కాబోతా ఉందనేది చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో గతంలో రెండు ఏదైతుందో క్యాబినెట్ పదవులను కూడా కేంద్ర మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. ఒకటి అశోక్ గజపతిరాజు, రెండు ఎవరైతే ఉన్నారో సుజనా చౌదరి అప్పట్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్డీఏలో పనిచేశారు. అయితే ఈసారి ఎన్డీఏ కూటమి కనుక ఏపీలో విజయం సాధిస్తే ఏపీ నుంచి కూడా ఒకరు బీజేపీకి సంబంధించిన ఒక కీలక నేతకు అవకాశం దక్కే పరిస్థితి కనిపిస్తోంది. అంటే రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి సీఎం రమేష్ కావచ్చు, వీరు ముగ్గురులోనే ఒక్కరికి అవకాశం దక్కే పరిస్థితి ఉంటుంది. అయితే ఈ ముగ్గురు కూడా అగ్రవర్ణానికి సంబంధించినటువంటి నేతలే. ఇక తెలుగుదేశం పార్టీ తర్వాత ఖచ్చితంగా బీసీలకు మాత్రమే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అగ్రవర్ణాలకు బీజేపీ కనుక ఈ గెలిచిన ముగ్గురులో ఇచ్చినట్లయితే. ఈ క్రమంలో బీసీ నుంచి చూస్తే శ్రీకాకుళం నుంచి ఎర్రంనాయుడు రాజకీయ వారసుడిగా రంగంలో దిగిన ఎవరైతున్నారో రామ్మోహన్ నాయుడు పట్ల జాతీయ స్థాయిలో జరిగే చర్చ కావచ్చు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయి కేంద్ర మంత్రి చేయడానికి అనేది కొంత కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన తండ్రి గతంలో కూడా దేశ స్థాయిలో మంత్రిగా పనిచేయడం కూడా చూసాం కాబట్టి ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడుకి ఆ అవకాశం దక్కే పరిస్థితి ఉంటుంది. దానితో పాటు ఇంకొక నేతకు కూడా అవకాశం ఉండే పరిస్థితి ఉంటుంది. ఆ ఒక్కరు ఎవరవుతారనేది చూడాలి. కానీ తెలుగుదేశం పార్టీలో కూడా ఈసారి పార్లమెంట్ స్థానాలకైతే హేమా హేమీలు పోటీ చేస్తున్నారు. దాదాపు ఇరవైకి తగ్గకుండా తెలుగుదేశం పార్టీ బీజేపీ అనుబంధ కూటమి ఏపీలో పార్లమెంట్ స్థానాలు కూడా దక్కించుకుంటుందనే లెక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఈక్వేషన్స్ ఆధారంగా రెండు నుంచి మూడు క్యాబినెట్ పదవులు అయితే కేంద్ర మంత్రివర్గంలోకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈసారి ప్రాధాన్యత ఉంటుంది. దక్షిణాదిన బీజేపీ కొంత ప్రాధాన్యత పెంచబోతుందనే సంకేతాల నేపథ్యంలో ఆ అదృష్టవంతులు ఎవరవుతారనే లెక్కలైతే జరుగుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. బీజేపీ నుంచి ఒకరు, టీడీపీ నుంచి ఒక ఇద్దరికైతే అవకాశం ఉండే పరిస్థితి కనిపిస్తుంది. రెండు క్యాబినెట్లు, ఒక సహాయక మంత్రి కూడా ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా ఏపీ నుంచి ఎవరైతే ఉన్నారో అశోక్ గజపతిరాజుకి పౌర విమాన శాఖ సంబంధించిన క్యాబినెట్ ర్యాంక్ కలిగిన మంత్రి పదవిని ఇచ్చారు. తర్వాత సుజనా చౌదరికి కూడా ఒక క్యా మంత్రి పదవి ఇవ్వడం జరిగింది.
కాదండి అనిల్ అనిల్ ఒక ఒకరికి కేంద్ర మంత్రి బీజేపీకి, తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి ఒక కేంద్ర మంత్రి, ఒక సహాయ మంత్రి, అంతేనా?
అయితే ఈసారి ఆ సంఖ్యను పెంచే అవకాశాలు
మూడు అన్నీ కలిపి
అంతే సార్. మొత్తం మూడు పదవులు, ఒకటి బీజేపీ అయితే రెండు తెలుగుదేశం అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి.
ఒకటి ఒకటి సహాయ, ఒకటి ఇది.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని కనుక కేంద్ర క్యాబినెట్లోకి తీసుకుంటే
అంటే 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 ఇక్కడ రెండు ఈక్వేషన్స్ పనిచేస్తాయి. ఆ ఈక్వేషన్స్ ఏంటంటే మూడు వందల పైన కనుక బీజేపీకి వస్తే అప్పుడు చెరో ఒకటి ఇచ్చినా ఆశ్చర్యం లేదు. లేదు రెండు వందల డెబ్బై దగ్గర కనుక ఆగితే, రెండు వందల అరవై దగ్గర రెండు వందల డెబ్బై దగ్గర ఆగి ఇప్పుడు ఏదైతే ఎన్డీఏ భాగస్వామి పక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ సీట్లు కీలకమయ్యే పనికైతే రెండు కాకపోయినా మూడైనా వచ్చే పరిస్థితి ఏర్పడిద్దేమో. అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, అక్కడ ఉన్నటువంటి బలాన్ని బట్టి ఉండేటువంటి అవకాశం ఉంటుంది కదా, కొంత ఛాన్సెస్ ఉంటాయి.
ఖచ్చితంగా సార్.
అదే మూడు వందల యాభై వస్తే ఒకటే ఉంటుంది, మూడు వందల లోపు వస్తే రెండు లేదా ఇంకొకటి కూడా ఛాన్సెస్, ఇంకో రకమైన ఛాన్సెస్ కూడా దక్కవచ్చేమో. అంటే అవకాశాలు ఎట్లా ఉంటుంది అనేది చూడాలి.